హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో చుక్క నీళ్ళు లేకుండా వంకాయ శనగపప్పు కూర ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. ఇలా చేసుకొని చపాతీ కానీ బగారా రైస్, రోటీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఒక అర కేజీ వంకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. పుచ్చులు ఏమీ లేకుండా, అలాగే పైన నారలు కూడా లేకుండా చూసుకొని ఇలా సన్నగా కట్ చేసి కొద్ది సాల్ట్ వేసి నీళ్ళలో ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు తీసుకునే వంకాయలు ఎన్ని ఉంటాయో దానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఈ మూడు వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఎండుమిరపకాయని వేసుకోవాలి. అలాగే పసుపు, కొద్దిగా పసుపును వేసుకోవాలి చూసుకొని. కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. మనకి వంకాయ కూరకి పుదీనా వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని మరొకసారి మంచి నీళ్ళు పోసుకొని బాగా కడిగి దీంట్లో వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో వేసుకోవడానికి ఒక 2 స్పూన్ల శనగపప్పుని ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత మూతను పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పుని దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు శనగపప్పు ఎక్కువగా తినాలి అనుకునేవారైతే ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. ఒక అర కేజీకి 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. మనం ముందే వేసామంటే వంకాయలు ఉడకటానికి చాలా టైం పడుతుందండి. అందుకని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మూతను పెట్టి మరొక 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి టమాటాలు, శనగపప్పు, వంకాయ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూతను తీసి మీకు తగినంత కారం వేసుకోండి. మీ రుచికి తగినంత కారం వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కారం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి మరొక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనం మంట సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి ఈ కూరని. మనం ఎక్కడ నీళ్ళు వేయట్లేదు కాబట్టి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి వంకాయ కూరని. ఇలా మనకు అడుగు అంటితే కూర రెడీ అయినట్టు. మనం ఎక్కడ నీళ్ళు వేయట్లేదు కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ నేను రోట్లో దంచుకున్నానండి. ఇలా ముద్దలాగా వేసుకుంటే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా వంకాయ కూరలో వేసి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మరొక నిమిషం పాటు స్టవ్ పైన పెట్టి మంట సిమ్లో పెట్టి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుమగుమలాడే శనగపప్పు వంకాయ కూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.